హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? ఈ మధ్య నాకు కీళ్ళ జ్వరం వచ్చి నడవలేకపోతున్నాను, అందుకే వీడియోలు అయితే రాలేదన్నమాట. ఓకే, మరి ఈ వారం వచ్చేసి తిరుపతిలో మా అబ్బాయి జీవాల సంతకైతే వెళ్ళాడు. ఇది అడ్రస్ వచ్చి అన్నమయ్య సర్కిల్ నుంచి మనకు కొద్ది దూరంలో సీకాం కాలేజీ అయితే ఉంది. సీకాం కాలేజీ వెనకాలైతే సంత అయితే ప్రతి శనివారం జరుగుతుంది. ఓకే, మరి మా అబ్బాయి అయితే అడిగి చూశాడు కొన్ని రేట్లు అయితే, జీవాల రేట్లు. ఓకే, మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, రేట్లు అయితే అడిగి చూద్దాము.
నా నా ఎంత చెప్పినారు? నా ఎంత చెప్పినారు? 9,000, 29,000. ఎన్ని కేజీలు జత? ఆహా, సరే నా. మీ కాడ మామూలుగా ఉంటాయా? 365 రోజులు ఉంటాయా? ఫోన్ నెంబర్ చెప్తారా? ఎవరన్నా కావాలంటే తీసుకోండి మామూలుగా. అంటే ఎప్పుడు రోజు అన్ని రోజులు ఉంటాయా మీ కాడ గొర్రెలు? ఫోన్ నెంబర్ చెప్తారా? 9701768 941. సరే. నా ఎంత చెప్తున్నారు నా జత? జత ఎంత?
జత 44,000.
44,000. అంటే ఎన్ని కేజీలు ఉంటుంది ఒకటి?
ఒక్కోటి 27 కేజీలు, 28 కేజీలు
28 కేజీలు అట్లా వస్తుందా? నా మీ కాడ మామూలుగా ఎప్పుడు ఉంటాయా?
ఉంటాయి.
నెంబర్ చెప్తారా మన? చెప్పునా?
93 92 010 473.
93 92 010 473. సరేనా, thank you. RK Telugu traveller నా. ఓకే. లేదు మా నాన్నది. నా ఎంత నా ఎంత చెప్తున్నారు జత?
మేకలు వచ్చేటప్పటికి జత మీద వచ్చేసి 22,000గా అయితే చెప్తున్నారు. ఒక్కొక్కటి సింగిల్గా వచ్చి 11,000గా అయితే మేకలు అయితే. ఈ మూడో ఈత మేకలు అన్నమాట. ఇక్కడ ఈ పొట్టేలు జత మీద వచ్చేసి 24,000. ఈ మేకపోతులు వచ్చి జత మీద వచ్చి 16,000గా అయితే చెప్తున్నారనమాట. ఓకే మరి వీడియో నచ్చితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, అదే అనమాట. ఈ వారం సంతలో మా అబ్బాయి అయితే కొద్దిగా భయపడుతూ వీడియో అయితే తీయడం అయితే జరిగింది అనమాట. ఓకే, నెక్స్ట్ వారం అయితే కంప్లీట్గా కొద్దిగా ట్రైనింగ్ ఇచ్చి అబ్బాయికి చెప్తాను. ఓకే మరి వీడియో నచ్చిన కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా మన ఛానల్కి వచ్చిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. త్వరలో అయితే పుంగనూరు, పలమనేరు ఆవుల సంతలు అయితే వస్తాయి. ఆ కీళ్ళ జ్వరం వల్ల కొద్దిగా నడవలేక ఇబ్బంది పడుతున్నాను. ఓకే మరి మరికొత్త వీడియోతో మీ ముందుకైతే వస్తాను. అలాగే మంది గూడూరు సంత కూడా తీయడం అయితే జరిగింది, జీవాల సంత మా అబ్బాయి, అది కూడా త్వరలో అప్లోడ్ అయితే చేస్తాను. ఓకే మరి బాయ్.